Praise the lord. ఎలా ఉన్నారండి? దేవుని కృప బట్టి మీరందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారా అనుకుంటున్నాను. ఇంకా ఇది అయితే నా మార్నింగ్ వ్లాగ్ అనమాట. నేనేం చేసుకుంటాను డే మొత్తం అంతా కూడా మీ మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగే లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం సేపు వాకింగ్ అయినా చేసుకొని ఫ్రెష్ అయిపోయి ఇంకా నేనైతే ఇంకా పర్ ఫర్మెంటెడ్ రైస్ తింటున్నాను. నైట్ నానబెట్టేసుకున్నాను అనమాట, పెరుగన్నం కింద నానబెట్టుకుని మార్నింగ్ తింటే చాలా మంచిదండి, గట్ హెల్త్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకని చెప్పేసి నేనైతే అదే తింటున్నాను ఈ మధ్యన. ఇంకా అది అయిపోయిన తర్వాత నా ఫ్రెండ్ వచ్చిందండి లక్ష్మి, తన కోసం అని చెప్పేసి ఇంక నేనైతే అట్టు అయితే వేసి ఇచ్చాను. తను ఇప్పుడు ప్రెగ్నెంట్ కదండి, కొంచెం మంచిగా హెల్తీగా తినాలి కదా, ఇంకా నా కోసం అని చెప్పేసి ఇంక ఇంటికి వచ్చింది. ఇంకా ఒక్కదాన్ని, తను కూడా ఒక్కదే ఉంటుంది కదండి, ఇంక ఇక్కడ ఉంటే కొంచెం మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. తను కూడా కొంచెం ఈ మధ్యన డిస్టర్బెన్స్గా ఉంటుంది అనమాట. ఇంక ఇంటికి వస్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది నాతో అని చెప్పేసి రా ఇంక ఇంటికి మా ఇంటికైతే వచ్చింది అనమాట. ఇంక తను వచ్చింది కదా అని చెప్పేసి తన కోసం అని చెప్పి నేనైతే అట్టయితే వేసి ఇచ్చాను. అయితే మాడిపోయిందండి, కానీ అయినా పాపం తినేసింది తను. ఇంకా తను తినేసిన తర్వాత ఇద్దరం కలిసి కొంచెం ముచ్చట్లు పెట్టుకుని తర్వాత నేనైతే ఇంకా తన కోసం టీ అనేది కాస్తున్నాను అనమాట. తనకనే కాదు నాకు కూడా కాసుకుంటున్నాను. ఇంకా ఇద్దరం కలిసి టీ అయితే బాగా ఇష్టంగా తాగుతాము. మీ మీకు ఎలాంటి టీ అంటే ఇష్టమో నాకు చెప్పండి. అంటే నేను అడిగి నేను అనేది ఏంటంటే ఇప్పుడు కొంతమందికి ఎలా ఉన్నా తాగేస్తారు, అంటే పలచగా ఉన్నా తాగేస్తారు, చిక్కగా ఉన్నా తాగేస్తారు. కొంతమంది అయితే చిక్కగా ఉంటేనే తాగుతారు. నాలా మీరు ఎంతమంది ఉన్నారు? నేనైతే చిక్కగా ఉంటేనే తాగుతానండి. అది నాకు కొంచెం ఇచ్చినా పర్వాలేదు, కానీ చిక్కగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ప్లెయిన్గా ఉండాలి. అంటే దాంట్లో మసాలా ఏంటంటే దాన్ని ఏమంటారు యాలకులు, దాంతోపాటు అల్లం ఇవన్నీ వేస్తారు కదండి, అవన్నీ వేస్తే అంత నచ్చదు నాకు. కానీ ప్లెయిన్గా ఉంటేనే ఇష్టము. ఇంకొక అంటే అప్పుడప్పుడు తాగుతానులే అండి, మరీ అంత కాకపోయినా కొంచెం లైట్గా అలా తాగుతాను. కానీ మెయిన్ అయితే నాకు ప్లెయిన్గా ఉంటేనే ఇష్టం అనమాట. ఎలా ఎంతమంది ఉన్నారో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా చూసారు కదా, నేనైతే కొంచెం టీ పొడి అనేది ఇంకా తక్కువ అనిపించింది, అందుకని చెప్పేసి ఇంకో స్పూన్ అయితే వేసి నేనైతే ఇక్కడ కాయగూరలన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి గిన్నెలు కూడా ఎక్కడెక్కడ సెగ్రిగేట్ చేసేసుకుని తర్వాత అయితే గిన్నెలు అయితే కడిగేసానులే అండి. ఇంకా అవి కడిగేసిన తర్వాత నేనైతే గిన్నె తర్వాత కాయగూరలు అయితే కట్ చేసుకున్నాను. ఈ లోపల టీ అయితే మరిగిపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి టీ అయితే ఇలాగ కాసుకున్నాను. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా నేను తన అలా మా ఫ్రెండ్కి లక్ష్మికి టీ ఇచ్చేసి వచ్చేలోగా పాలు అయితే చూసారు కదా మా పొంగిపోయినాయి అండి. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంకా మొత్తం అంతా క్లీన్ చేశానులే అండి. ఇంకా అంతా క్లీనింగ్ అయిన తర్వాత ఇంకా కటింగ్ కటింగ్ కూడా రెడీ పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే పప్పు అయితే నానబెట్టానండి, దోశలు వేద్దామని చెప్పేసి. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే దోశల కోసం అని చెప్పేసి నానబెట్టాను కదా, అందుకని చెప్పేసి ముందైతే కడిగేస్తున్నాను. ఈ కడిగేసుకుని పక్కన పెట్టేసి తర్వాత మిక్సీ తర్వాత చేసుకుంటానులేండి. ఈ లోపల ఇది అవుతూ ఉంటుంది కదా, అప్పుడు మిక్సీ చేసుకోవచ్చు అన్న ప్లాన్ అనమాట. అందుకని చెప్పేసి అది పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే కర్రీ కోసం రెడీ చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఒక కడాయి తీసుకుని దాంట్లో లైట్గా కొంచెం ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లోకి మనం కట్ చేసుకుని, అంటే పెద్దగా కట్ చేసుకుంటే చాలండి, మరి చిన్న కట్ చేసుకోక్కర్లేదు, ఎందుకంటే ఇది మిక్సీ చేస్తాం కాబట్టి. ఒక ఆనియన్ అలా వే ముక్క చిన్న చిన్న ముక్కలు, అదే నాలుగు ముక్కల కింద కట్ చేసుకుని దాంట్లోనే అల్లం వెల్లుల్లి చిన్న చిన్న ముక్కల కింద, అంటే నా మరీ చిన్న ముక్కలు కట్ చేయక్కర్లేదు, చూసారు కదా వీడియో చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. అండ్ ఒక నాలుగు లవంగాలు, చిన్న రెండు చెక్క చెక్కలు ఉంటాయి కదండి, లా దాల్చిన చెక్క, అది కూడా వేసుకుని ఇందులోనే టమాటా వేసుకోవాలండి. దాంతో పాటుగా నేనైతే పుచ్చపప్పు, దాంతో జీడిపప్పు పలుకులు ఉంటాయి కదా, అవి కూడా అంటే బయట దొరుకుతాయండి, అవి కూడా వేసుకున్నాను. మిక్సీలోకి ఇలాంటివి వేసుకుంటే బెటర్ కదండి, జీడిపప్పు డైరెక్ట్గా వేసుకోవడం ఎందుకు, ఏదైనా స్పెషల్గా స్వీట్ ఏదైనా చేసినప్పుడు వేసుకుంటే బెటర్ కదా నా నాకు అనిపిస్తుంది. ఇదేంటి ఏంటంటే మీ మిక్సీలో చేసుకున్నప్పుడు ఈజీగా మిక్సీ అవుతుంది, కొంచెం చిన్నగా ఉంటుంది, తొందరగా వేగుతుంది అని అనుకుంటాను. తర్వాత కొంచెం ఒక నాలుగు నాలుగు రెండు కానీ నాలుగు కానీ ఎండుమిర్చి వేసుకున్నాను. దాంట్లోనే కొంచెం కరివేపాకు, టమాటాలు కూడా వేసుకుని మంచిగా వేగనిచ్చిన తర్వాత దాంట్లో లైట్గా ఉప్పు వేసుకొని తీసేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకున్నానండి. చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇది చల్లారిపోయేలోగా నేనైతే ఇది దొండకాయలు పొడిగా కట్ చేసుకున్నాను కదండి, ఈ పొడిగా కట్ చేసుకున్నవి కూడా మంచిగా ఆయిల్లో మంచిగా వేగనిచ్చుకున్నాను అదే కడాయిలోనే. ఇప్పుడు అది మంచిగా మా మిక్సీ అయితే చల్లారిపోయిన తర్వాత మిక్సీ అయితే చేసేసుకున్నానులే అండి. ఇప్పుడు ఒక అదే కడాయిలో కొంచెం ఇంకొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లోనే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకుని ఒక్క ఆనియన్ అది కూడా హాఫ్ వేసుకుంటే చాలు, చిన్న కట్ చేసుకుని అది మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ వేపించి పెట్టుకున్నాం కదండి దొండకాయలు, ఆ దొండకాయలు అనేవి దీంట్లో వేసేసుకోవాలన్నమాట. దొండకాయలు బాగా వేగక్కర్లేదు, వీడియో చూపిస్తున్నట్టుగా వేగితే చాలు అనమాట. కొంచెం దగ్గర పడి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అయితే బెటర్ అండి. అవి కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందు మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా దీంట్లో వేసుకుని కొంచెం ఒక పది నిమిషాలు మంచిగా వేగనివ్వండి నూనెలో. ఇది బాగా వేగిన తర్వాత మనం దీంట్లో వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇందులోనే కారము, ధనియా పౌడరు, కొంచెం మన కన్సిస్టెన్సీని బట్టి ఉప్పు కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు అలాగా ఉంచేసేయండి. తర్వాత ఒకసారి కలిపేసుకుని మంచిగా దగ్గర పడేంత వరకు మంచిగా ఉడకనివ్వండి. స్లో మీద పెట్టండి, కంగారు ఏం లేదు, మంచిగా ఉడుకుతుందండి. ఈ లోపల నేను ఏం చేశానంటే పప్పు అయితే కడుక్కున్నాను కదా, అదంతా మిక్సీ అయితే చేసుకుంటాను. అది ఉడికిలోగా నా పని అయితే కంప్లీట్ అవుతుంది కదా. ఇలాగైతే నా పనులన్నీ అడ్జస్ట్ చేసుకుంటానండి. ఒకే ప ఒకే చోటన అలా ఉండడం కన్నా మనం ఖాళీగా ఉండడం బదులు ఈ పనులు కూడా అయిపోతాయి కదండి, అందుకని నేను చేస్తాను ఇలాగా. అంటే ఒక ఒక్కోసారి నాకు టైం కుదిరినప్పుడు పక్కన పెట్టేస్తానులే అండి. ఇప్పుడు కూడా అలాగే పక్కన పెట్టేశాను కొన్ని.
తర్వాత అలాగా మళ్ళీ చేసుకుంటాను స్లోగా. ఇంకా అది దగ్గర పడిపోయింది అనమాట కర్రీ అని చూస్తే. ఇంకా దగ్గర పడిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేసాను. ఇంకా కొత్తిమీర వేసుకుని ఇది చూసారు కదా, ఇదేంటంటే టిల్ అండి. ఇది నేను మా హస్ మా ఫ్రెండ్ కోసమని చేశాను. ఎందుకంటే తను ప్రెగ్నెన్సీ ప్రెగ్నెంట్తో ఉంది కదా, అయితే తనకి బ్లడ్ అనేది తక్కువ ఉన్నదని చెప్పేసి అన్నారంట. సరే తనకి ఇది పెడితే మంచిది కదా అన్నారు, బ్లడ్ కూడా బాగా వస్తుందంటండి. ఈ ప్రాసెస్ అంతా నేనైతే ఇప్పుడు చూపించట్లేదు, ఎందుకంటే షార్ట్స్ కింద పెడదామని చెప్పేసి దానికోసం అని చెప్పి ప్రిపేర్ చేసుకున్నాను. నేనైతే ఇంకా ప్లేటింగ్ చూపిస్తున్నాను. కొంచెం దొండకాయ కర్రీ, దొండకాయ మసాలా కర్రీ, తర్వాత కర్రీ టిల్ కర్రీ అని చెప్పాను కదా అది కూడా. దాంతోపాటు నిన్న నేను గోంగూర చికెన్ చేశాను కదా, అది కూడా కొంచెం ఉంది, అది కూడా వేసుకుని మంచిగా ముగ్గురం కలిసి తినేసాం. మా హస్బెండ్, నేను, లక్ష్మి తినేసామన్నమాట. ఇంకా మిక్సీ అయిన తర్వాత పిండి అయితే చూపిస్తున్నాను. దీన్ని ఇంతవరకు వచ్చిందండి. ఆ పిండి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. నేను వంట చేస్తున్నాను కదండి, తను ఖాళీగా ఉందని చెప్పేసి బట్టలు అయితే మడతెట్టేసింది. అన్నీ కూడా సర్దుకోవాలి. ఇంక ఈవినింగ్ వరకు మేమైతే హ్యాపీగా ఎంజాయ్ చేసాము. తనైతే ఇంటికి వెళ్ళిన తర్వాత నేనైతే బట్టలను లోపల పెట్టేశాను. అంతేనండి వీడియో.